నేను స్థానికున్ని అభివృద్ధికి అన్ని వేళలా అందుబాటులో ఉంటానని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. పేదల ముఖ్యమంత్రి జగనన్నను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. పేదల ముఖ్యమంత్రి జగనన్న అన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించాలన్నారు. గోపాలపురం నియోజకవర్గంలో హోంమంత్రి తానేటి వనిత, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఎన్నికల సుడిగాలి పర్యటన చేశారు. మత్తేవారిగూడ గ్రామంలో నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ద్వారకానగర గ్రామంలో నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. గుళ్లపాడు గ్రామంలో నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. బుట్టాయగూడెం గ్రామంలో బీసీ కాలనీ, ఎస్సీ కాలనీలో నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.
చికిత్స చేస్తాం రాజమండ్రిలో. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి వచ్చాను. మీరు ఈరోజు రాష్ట్ర రాజకీయ పరిస్థితి చూస్తే ఒకవైపున మంచి ఆశయం కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి ఉన్నారు. పేదలకి సంక్షేమం అందించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మంచి విద్యనిచ్చి పిల్లలకి మంచి వైద్యాన్ని ఆరోగ్యశ్రీని 25 లక్షలకు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తి. ఎప్పుడన్నా ఆయన టైంలో మీ ఖాతాలో ఎప్పుడన్నా డబ్బులు జమ చేశారా? ఆడవాళ్ళ ఖాతాలో గట్టిగా చెప్పాలి, చేశారా? లేదు. ఈరోజు ఆడవాళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో కూడా ఇదే ఆదాయం వనరులు ఉన్నాయి, ఆయన మీకు ఇవ్వలేదు, ఆ డబ్బంతా పెత్తందారుల జేబులోకి వెళ్ళిపోయేది. ఈయన పేదల ముఖ్యమంత్రి, ఈయన కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈయన్ని గెలిపించుకుంటే మనందరికీ ఉపయోగం. ఇప్పుడే మీరు చూశారు కదా ఎంత మంచి సంక్షేమ పథకాలు, 33 పథకాలు పెట్టి చక్కగా మధ్యవర్తులు దళారులు ఎవరూ లేకుండా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయాలు పెట్టి మీకు అన్ని సదుపాయాలు చేసి మీ ఖాతాలో డబ్బులు వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతానికి ఇప్పటికీ ఉన్న తేడా గమనించండి. ఎవరి కాలంలో మంచి జమానికి మంచి జరిగిందంటేనే నాకు ఓటేయండి అని ధైర్యంగా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అంటే గతానికి ఇప్పటికైనా తేడా చూపించారు. గతంలో మనం గత ఎన్నికల్లో ఒకసారి ఆయన ఏం చేయకుండా ఒకసారి నాకు అవకాశం ఉండి అంటే మనమంతా ఓటేసాం. ఇప్పుడు అన్నీ చేసి చూపించారు, మళ్ళీ ఆయన గెలిచి జరుగుద్ది. అదేవిధంగా మీరు ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా శ్రీమతి తానేటి వనిత గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తే మళ్ళా మంత్రిగా వచ్చి ఉప ముఖ్యమంత్రిగా వచ్చి మీ ప్రాంతానికి మంచి అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా నేను కూడా స్థానికంగా ఉండే వ్యక్తిని, రాజమండ్రి పార్లమెంట్కి సంబంధించిన వ్యక్తిని. నేను ఎక్కడ హైదరాబాద్ నుంచి విశాఖపట్నం నుంచి రావటం లేదు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీకు ఎప్పుడు ఏం కావాల్సిన వచ్చినా కూడా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా హామీ ఇస్తూ మా ఇద్దరిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.